ఇక నుంచి మన ఆహార ఉత్పత్తులకు కూడా ఒక సర్టిఫికేషన్, అలాగే ఒక ట్రేసబిలిటీ, ఒక ప్రత్యేక గుర్తింపు రాబోతుందా? తాజాగా ఇవి భవిష్యత్తులో చాలా కీలకం అంటున్నారు Chandrababu నాయుడు గారు. దీనికి సంబంధించి యుఎస్ ప్రతినిధుల బృందానికి సంబంధించి ఆయన భేటీలో కీలక వ్యాఖ్యలు చేశారు. ఇందులో ఏంటంటే ప్రధానంగా ఆహార ఉత్పత్తులకు, అంటే మనం మన దగ్గర నుంచి ఉండే పండించే ఆహార ఉత్పత్తులు ఏవైతే ఉంటాయో రాబోయే రోజుల్లో సర్టిఫికేషన్, ట్రేసబిలిటీ కీలకం కాబోతున్నాయి అనేది. ఆ దిశగానే తాము రైతులు, ఉత్పత్తిదారులను కూడా ప్రోత్సహిస్తున్నామంటూ Chandrababu గారు చెప్పుకొచ్చారు. ప్రజల్లో ఆరోగ్యంపై శ్రద్ధ పెరుగుతుందని, అందుకు అనుగుణంగా ఆహారపు అలవాట్లు మారుతున్నాయి. ప్రకృతి సేద్యంపై రైతుల్లో చైతన్యం తెచ్చి లక్ష్యాలను సాధిస్తాము అన్నారు. అంటే అమెరికాకు చెందిన Pegasus Capital Advisors chairman Craig Kogut, అలాగే operating advisor Gina McCarthy, Producers Trust CEO Keith Agoada వీళ్ళందరూ పాల్గొన్నారు. వీళ్ళతో మాట్లాడింది. ప్రకృతి సేద్యం ఇప్పటికే చాలామంది ఆ ఆహార ఉత్పత్తుల్ని ఎక్కువగా తీసుకుంటున్నారు. అంటే ఎలాంటి మందులు వాడకుండా పండించిన పంటని దానికి సంబంధించి అలా పండిన ఉత్పత్తుల్ని ఎక్కువగా వినియోగిస్తున్నారు ఆరోగ్యాల రీత్యా. భవిష్యత్తులో అవి చాలా అవసరం. అలాగే అలాంటి ఉత్పత్తులు పండించడానికి రైతులకు కూడా అవగాహన కల్పించడం, ఇప్పుడు దానికి ఆ ఆహార ఉత్పత్తులకు ఒక సర్టిఫికేషన్ కూడా ప్రభుత్వం ఇస్తుంది అనమాట. అందుకే ఇప్పుడు ఈ పెగాసెస్ లాంటి వాళ్ళతో ఒప్పందం, పెగాసెస్ క్యాపిటల్ అడ్వైజర్స్తో ఒప్పందం కుదుర్చుకుంటున్నారు. భవిష్యత్తులో ఇదే కనుక జరిగితే ఇంకా అందరూ కూడా ఆ తరహా సేద్యం మీద దృష్టి పెట్టాలి, కంప్లీట్గా ఆ తరహా పంటలే పండించాలి.